నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. తెలంగాణలో మార్వాడి దుకాణాల ఆధిపత్యం ఏమిటని, మన సంస్కృతి మన ఆర్థిక వ్యవస్థకు ముప్పు వాటిల్లుతుందని, ప్రజాపాలన ప్రభుత్వం ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని Peddapalli parliament M P contestant candidate all India B C S C S T minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ వ్యాఖ్యానించారు. తెలంగాణలో గల్లి గల్లీకి ఒక మార్వాడి దుకాణం ఉంటుందని, మన స్థానిక వ్యాపారాలు, మన సంస్కృతి, మన పద్ధతులు నెమ్మదిగా కరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యత లేని వస్తువులు, మోసపూరిత ధరలు, అధికారులకు లంచాలు ఇచ్చి నిబంధనలను బేఖాతారు చేసే వ్యవహారాలు ఇవన్నీ బహిరంగ రహస్యాలుగా మారాయని అన్నారు. మన తెలంగాణ ప్రజలు స్థానిక వ్యాపారాల కంటే ఈ బయట వారి దుకాణాలకు వెళ్తే మన స్వీయ ఆర్థిక బలం బలహీనపడుతుందని, ప్రభుత్వ అధికారులు కూడా ఈ విషయంపై కళ్ళు మూసుకొని కూర్చోవడం సమస్యను మరింత క్లిష్టంగా తయారు చేసినట్లు అవుతుందని ఆగ్రహించారు. ఇప్పుడు మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైందని, తెలంగాణ బిడ్డలు ఒకే తాటిపైకి వచ్చి మార్వాడీ గోబ్యాక్ అనే స్పష్టమైన సందేశాన్ని అందివ్వాలన్నారు. స్థానిక వ్యాపారాలను ప్రోత్సహించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను రక్షించాలని అన్నారు. అధికారులపై ఒత్తిడి పెంచి నిబంధనలు పాటించని, నాణ్యత లేని వస్తువులు అమ్మే దుకాణాలను వెంటనే మూయించాలని, సీజ్ చేయించాలని ప్రభుత్వాన్ని కోరారు. మన సంస్కృతిని, మన గౌరవాన్ని, మన ఆర్థిక భద్రతను కాపాడుకోవటం మన చేతుల్లోనే ఉందని కోరారు. తెలంగాణ గల్లీ గల్లీలో స్థానిక వ్యాపారులే బతకాలి, స్థానిక వ్యాపారమే నడవాలని, మార్వాడి దుకాణాల ఆధిపత్యం ముగియాలని, గో బ్యాక్ మార్వాడీస్ అంటూ గలం ఎత్తాలని అన్నారు.